శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to our channel NV Creations 69. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియపరచండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్ల వలన ఈ వీడియో అనేక మందికి చేరుతుంది కనుక తప్పక లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోలో లాంగూలా ముద్ర చెప్పబోతున్నానండి. లాంగూలా ముద్ర అనేది అతి శక్తివంతమైనది, అది పురాతనమైనది. ఇది పెద్దలు శివుడు గరళాన్ని తాగినప్పుడు ఏర్పడిన ముద్రగా చెప్తారు దీన్ని. శరీరంలో ఉన్న కల్మషాలని, చెడును, విష పదార్థాలని నిర్మూలించడంలో ఈ ముద్ర అమోఘంగా పనిచేస్తుంది. మనిషి యొక్క ఏకాగ్రతను పెంచుతుంది, నిశ్చలతను పెంచుతుంది, మనసును వికసింపజేస్తుంది, సంపూర్ణ ఆరోగ్యాన్ని కలిగిస్తుంది ఈ ముద్ర. ప్రధానంగా మన శరీరంలో ఉన్న, మనసులో ఉన్న మలినం, విషాన్ని, అంటే మనసులో విషయం ఏమిటి అంటే ఈర్ష్య, అసూయ, ద్వేషం, కపటం ఇత్యాదివన్నీ కూడా, ఈ దుర్గుణాలన్నీ కూడా మానసిక విషయమే. అలాగే శరీరంలో మనం తీసుకునే ఆహారం ద్వారా, మనం పీల్చే గాలి ద్వారా ఏర్పడిన విష పదార్థాలను కూడా ఈ ముద్ర తొలగిస్తుంది. ఈ ముద్ర అత్యంత శక్తివంతమైనది. ఇది ప్రతి ఒక్కరూ గమనించాల్సిన విషయం. ఋషులు అనేక సంవత్సరాలు మౌనంలో నిరాహారులుగా జీవించడానికి ఈ ముద్రలు ఎంతో సహకరించాయి. వారి ఈ ముద్రల సహాయంతో వారి లక్ష్యాన్ని పొందగలిగారు. వారు తపస్సులో, సాధనలో ముద్రల ద్వారా ఇంద్రియాలని, శరీర అంగాలని వారి ఆధీనంలో ఉంచుకొని సమస్త శక్తులను పొంది ఆ పూర్ణ పరమాత్మ పరమేశ్వరుణ్ణే వారు పొందగలిగారు. అంతటి శక్తివంతమైన ముద్రలు ఈ యోగ ముద్రలు. దీనికి రుజువులేంటి, సాక్ష్యాలేంటి అని దయచేసి అడగకండి. సాక్ష్యాలు రుజువులు ఇచ్చే పరిస్థితిలో మన కాలం లేదు. చాలా వేగవంతంగా పరిగెడుతున్న కాలంలో మీకు దీని పట్ల విశ్వాసం ఉంటే ఆచరించండి, తప్పనిసరిగా ఫలితాన్ని పొందండి. ఫలితాన్ని పొందడమే దీనికి సాక్ష్యం, రుజువు. ఫలితం లేనప్పుడు విడిచిపెట్టేసేయండి. పెద్దలను అవమానించకండి, విమర్శించకండి. దయచేసి మీ అందరినీ, అంటే ఎంతోమంది మహానుభావుల్ని చేతులు జోడించి నమస్కరించి వేడుకుంటున్నాను. పెద్దలను అవమానించడం ద్వారా పాపాన్ని ఒడిగట్టుకోకండి. ఇది ఎవరిని తప్పుపట్టి చెప్పడం లేదండి. ఒక పెద్దవాడిగా, మీ శ్రేయోభిలాషిగా చెప్పవలసిన బాధ్యత ఉంది కనుక చెబుతున్నాను. ఇప్పుడు ముద్రను చూపిస్తున్నానండి, జాగ్రత్తగా గమనించండి. లాంగూల ముద్ర. ఈ చూపుడు వేలిని, మధ్య వేలిని, బటన్ వేలిని కలపండి. ఈ ఉంగరం వేలిని ఇలా సగం మడవండి. చిటికిన వేలిని నిటారుగా ఉంచండి. చూశారు కదా, బటను వేలు, తర్జిని చూపుడు వేలు, మధ్యమ మధ్య వేలు, అనామిక ఉంగరం వేలు, కనిష్టక అంటే చూపుడు వేలు. ఈ చూపుడు వేలుని నిటారుగా ఉంచండి. అనామిక సగం వంచండి. కనిష్టాన్ని చిటికిన వేలుని నిటారుగా ఉంచండి. ఈ అంగుష్టాన్ని, తర్జిని, మధ్యమాన్ని కలపండి. అంటే బటన్ వేలు, చూపుడు వేలు, మధ్య వేలు కలపండి. ఉంగరం వేలుని సగం ఇలా వంచండి. చిటికెన వేలు నిటారుగా ఉంచండి. ఉంచి దీన్ని ఇలా తీసుకొచ్చి మీ హృదయం దగ్గర పెట్టుకోండి. మీ హృదయం దగ్గర పెట్టుకొని, నేను చెప్పాను కదా, మీకు అనుకూలంగా ఉన్న ఆసనంలో కూర్చొని వెన్ను నిటారుగా ఉంచి 8 ప్రాణాయామములు చేయండి. 8 ప్రాణాయామములు చేసి ఈ ముద్ర పట్ల ధ్యాస ఉంచండి. పూర్తిగా ఆ విశ్వశక్తి మీలో సంపూర్ణంగా ప్రవేశిస్తున్నట్టు, మీలో ఉన్న చెడు అంతా కూడా బయటికి వెళ్ళిపోతున్నట్టు అది మీరు భావన చేస్తూ ఈ ముద్రను ఆచరించండి. ఇది ఇట్లా హృదయం దగ్గర తీసుకురండి. ఇట్లా పెట్టకండి, ఇట్లాగే ఉండాలి. చూశారు కదా. ఇంకొకసారి ముద్రను చూడండి. బటన్ వేలు అంగుష్టాం, చూపుడు వేలు తర్జిని, మధ్య వేలు మధ్యమాం, అనామిక ఉంగరం వేలు, కనిష్ఠగా చిటికెన వేలు. ఈ ఇట్లని ఇట్లా ఉంచండి. ఇట్లా ఉంచి మీరు హృదయం దగ్గర తీసుకొచ్చి ఇట్లా పెట్టుకొని మీరు 8 ప్రాణాయామములు చేసి 5 నిమిషాలు ధ్యానం చేయండి, అంతకంటే ఎక్కువ చేయొద్దు. మీరు ఉండడం కూడా చాలా కష్టం అవుతుంది. కనుక అనుకూలంగా మీరు కూర్చొని, మీరు 5 నిమిషాలు ఉండలేనప్పుడు కనీసం 3 నిమిషాలైనా ఈ ముద్రను చేయండి. నిదానంగా అలవాటు చేసుకోండి, చేసుకొని సాధన చేయండి. మీ శరీరంలో ఉన్న, మనసులో ఉన్న విషయాన్నంతా నిర్మూలించుకొని శక్తివంతమైన మనిషిగా, మానవుడిగా రూపొందాలని హృదయపూర్వకంగా నమస్కరిస్తూ స్వస్తి.